రుద్రాక్ష వైభవం.
ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అరవై సంవత్సరాల్లో మనకి ఒక సంవత్సరం ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి సంపదను కలిగించటం, ప్రసాదించటం, అలాగే విశ్వశక్తి నుండి మనం పొందగలిగినంత పొందటం. ఈ విశ్వావసు నామ సంవత్సరం అంటే విశ్వం నుండి అనేకమైనటువంటి సిరి సంపదలు కానివ్వండి, ఒక కాస్మిక్ ఎనర్జీ కానివ్వండి, ఒక ప్రకాశవంతమైనటువంటి శక్తి కానివ్వండి మనల్ని చేరబోతుంది. కాబట్టి ఈ సంవత్సరం విశ్వం నుంచి మనం ఎంతో తీసుకోవచ్చు అని దీని యొక్క అర్థం. అలాగే ఇస్తుంది అని అర్థం. కాబట్టి మనం తీసుకోవటం మనదే ఆలస్యం అన్నమాట. ఇకపోతే ఈ సంవత్సరం మనం చూసినట్లయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజు రవి అవటం, సూర్యుడు అవటం, అలాగే మంత్రి చంద్రుడు అవటం, అలాగే సైన్యాధిపతి కూడా సూర్యుడే, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, ఆర్ఘ్యాధిపతి కూడా సూర్యుడే, అలాగే రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. అదేవిధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో భౌగోళిక దృష్ట్యా ఎలా ఉంది? రవి రాజు అవటం వల్ల, అలాగే చంద్రుడు మంత్రి అవటం వల్ల దాదాపుగా సస్యశ్యామలంగా ఉన్నప్పటికీ అంతర్యుద్ధాలు, ప్రకోపాలు ఇలాంటివి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క ఉగాది రోజు మనం ఏం చేయాలి? ఉగాది రోజు ఉదయాన్నే తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి, అలాగే మీ యొక్క పితృదేవతకు మాతృదేవతలకు పాద నమస్కారం చేసుకుని, పెద్దలకి నమస్కారం చేసి, తర్వాత అధికారులను అలాగే మీ యొక్క వ్యాపార వ్యవహారాలను పరిశీలించుకొని, అలాగే మీ యొక్క నూతన వ్యాపారాలు కానీ ఏమన్నా కూడా ప్రారంభం చేయాలనుకుంటే ఈరోజు చాలా మంచి రోజుగా మనం భావిస్తాము. అదేవిధంగా ఈరోజు ఒక కొత్త ప్రణాళికను మీరు రూపొందించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మీరు ఒక ఒక కొత్త పుస్తకం తీసుకొని నాలుగు వైపులా చక్కగా పసుపు పెట్టి మధ్యలో శ్రీం రాసి, తర్వాత ఒక పేపర్లో మీరు ఈ సంవత్సరం ఏం చేయబోతున్నారు, ఏమనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, మీకు ఏం కావాలనుకుంటున్నారు అనేది స్పష్టంగా రాయండి. చక్కగా నమస్కారం చేయండి. తప్పకుండా విశ్వశక్తి నుండి మీరు అది పొందుతారు. దాన్ని చక్కగా పుస్తకాన్ని పూజా మందిరంలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా సర్వశుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
అలాగే ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది దాంట్లో ముఖ్యంగా మేషరాశి వారు చూద్దాం. అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం, ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి మేషరాశి కిందకు వస్తారు. మేషరాశి వారు చూసినట్టయితే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. దాదాపుగా మనకి మేషరాశిని చూసినట్టయితే వ్యయంలో షష్టగ్రహ కూటమి అనేది ఉండటం, అంటే ద్వితీయాధిపతి, అలాగే తృతీయాధిపతి, చతుర్థాధిపతి, పంచమాధిపతి, షష్టాధిపతి, ఇలా చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యయంలో ఉండటం, అలాగే అనేక విశేషమైనటువంటి యోగాలు ఉన్నా కూడా ఇవన్నీ వ్యయంగా ఉండటం అనేది చూసినట్టయితే ఆయా గ్రహాల యొక్క దశల్లో కానీ మీరు ఉన్నట్లయితే తప్పకుండా అనారోగ్య సూచనలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అయితే ఓవరాల్గా మేషరాశి వారికి చాలా మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశం ఉంది. కొంచెం కొంతకాలం బాగోపోయినా తర్వాత నుండి చాలా బాగుండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క తలచిన కార్యాలన్నీ కూడా చక్కగా మీకు తొందరగా నెరవేరటానికి అవకాశం ఎంతైతే ఉందో అవ్వకపోవటానికి కూడా అంతే అవకాశం ఉంది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలాగే ఇంటి యందు శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ప్రయత్నం మీద ధన వ్యయం అనేది ఎక్కువ జరుగుతుంది. అలాగే భూ గృహ నిర్మాణాలు కానీ ఏదైనా ఉన్నట్టయితే మీరు చేయాల్సినవి అవి చక్కగా పూర్తి కావడానికి చాలా మ్యాక్సిమం గట్టిగా ప్రయత్నం చేస్తూనే అవుతాయి అన్నమాట. అలాగే విద్య ఉద్యోగం విషయంలో చూసినట్టయితే కొంత అసంతృప్తి అనేది ఉంటుంది. కానీ మీ ప్రయత్నం చేసినట్టయితే ఆశాజనకంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కోర్టు వ్యవహారాలు తరచూ వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం వాకింగ్ చేయాల్సి ఉంటుంది, అంటే ఎక్కువ తిరగాల్సి ఉంటుంది. ఒక ప్రతి ప్రతి పని మీద పదిసార్లు మనం తిరిగితే కానీ అది జరిగే అవకాశం తక్కువ ఉంటుంది అనమాట. అలాగే శత్రు పీడ అనేది, అలాగే అవమానం అనేది కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ మధ్య మధ్యలో మీకు ఆకస్మిక ధనయోగాలు, డెవలప్మెంట్స్ అన్నీ బాగానే ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్యం పరంగా కూడా అంత బాగానే ఉండే అవకాశం ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే మీ వృత్తి ఉద్యోగాల వ్యాపారాల్లో చూసినట్టయితే కూడా కొద్దిగా మందకొడిగా ఉన్నా కూడా సెకండ్ హాఫ్ చాలా అద్భుతంగా ఉండే అవకాశం, లాభాలు గడించే అవకాశం ఉంటుంది. కాకపోతే మానసికంగా కొంత అలజడి అనేది ఉంటుంది. పై అధికారుల ద్వారా ఒత్తిడి అనేది ఉంటుంది. వ్యాపార పరంగా చూసినట్టయితే ఆర్థిక పరిస్థితి బాగున్నా కూడా ఖర్చులు ఎక్కువ కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల మీరు కొంత ఆదాయం విషయంలో, మనీ ఫ్లోటింగ్ విషయంలో కొంచెం ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. దీన్ని కొద్దిగా పొదుపు వైపు మీరు వెళ్ళినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. హఠాత్తుగా అపరిమితమైనటువంటి ధన వ్యయానికి కూడా, అలాగే వాహన నష్టాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ప్రయాణం చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉంటే మంచిదనేది అవసరం అన్నమాట. అలాగే ఔషధ సేవనం అనేది మీరు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. అంటే తరచూ హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తుంటాయి. అలాగే నూతన వ్యక్తుల పరిచయం కొంత వివాదాస్పదాలకి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క నేమ్ ఫేమ్కి ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కొద్దిగా జాగ్రత్తగా జాగరూకగా ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట.
అలాగే తరచూ దేవాలయాలను దర్శించటం, దాన ధర్మాలు చేయటం, వస్త్రదానం, అలాగే అన్నదానం చేయటం వల్ల చాలా వరకు ఇప్పుడున్న సమస్యల నుంచి మీరు బయటకు ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే మీకు విశేషంగా వివాహ వ్యవస్థ మనం చూసుకున్నట్టయితే కొంత వాయిదా పడిన వెంటనే మళ్ళీ వివాహ వ్యవస్థలో మళ్ళీ పురోగతి అనేది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చూసుకున్నట్టయితే ఎక్కువ శాతం ఈ శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉండటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ టెన్షన్తో కూడుకున్న వ్యవహారాలే మనం గమనించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మేషరాశి వారు చిన్న రెమెడీస్ కూడా ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళటం, దర్శనం చేయటం, అక్కడ ఒక ప్రతిరోజు ఒక పదకొండు ప్రదక్షిణలు చేయటం వల్ల కూడా మీకు చాలా వరకు మానసిక ప్రశాంతత వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దీంతో పాటుగా మీకు సంబంధించి రవిగ్రహానికి సంబంధించి, కుజగ్రహానికి సంబంధించి, బుధగ్రహానికి సంబంధించి, అలాగే చంద్రుడికి సంబంధించిన రెమెడీస్ కానీ చేసినట్టయితే కూడా శుభ ఫలితాలు ఉంటాయి. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో చూసినట్లయితే శని యొక్క ప్రభావం కానీ మీ మీద ఉన్నట్లయితే తప్పకుండా నా యొక్క మీ యొక్క దశలు ఏదైతే ఉందో ఆయా దశల్లో అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి సంబంధించిన పరిహారాలు చేయడం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మేషరాశి వారు తప్పకుండా ఆంజనేయ స్వామి రెమెడీ చేయటం వల్ల చాలా వరకు ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివో.
రుద్రాక్ష వైభవం అన్ని రకాల రుద్రాక్షలు, జాతిరత్నాలు లభించును. Banjara Hills road number three, nine zero three zero three zero two three double five, nine zero three zero nine zero double six double three.
Rudraksha Vaibhavam.